KIMS Shikhara hospitals Guntur super speciality వైద్య సేవల కోసం మహానగరాలకు వెళ్లనవసరం లేదు. ఇప్పుడు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరులో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందుబాటులో. ఆరోగ్య సంరక్షణ కోసం 200 పడకలు కలిగిన హాస్పిటల్, 50కి పైగా స్పెషలిస్ట్ డాక్టర్స్, 63 ఐసీయూ పడకలతో నిర్మించబడినది. అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కూడిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు మరియు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతనమైన cardiology and cardio thoracic surgery విభాగం, neuro care, orthopaedic, critical care, MRI scan, CT scan, radiology and imaging విభాగం, డయాగ్నోస్టిక్ల సదుపాయాలు అందుబాటులో కలవు. Pulmonology, urology, nephrology, general medicine, gastroenterology, oncology, advance laparoscopy, ప్రసూతి మరియు గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం, ప్లాస్టిక్ సర్జరీ విభాగం, ENT అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యత. కిమ్స్ శిఖర హాస్పిటల్స్, రిలయన్స్ మార్ట్ ఎదురుగా, మంగళదాస్ నగర్, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 7699699499.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పలు డివిజన్లో నీటి సమస్య, డ్రైనేజీ సమస్యల పరిష్కారానికి పలు చోట్ల ఎమ్మెల్యే సుజనా చౌదరి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుజనా చౌదరి మాట్లాడుతూ, 2 నెలల క్రితం నాకు చెయ్యి యాక్సిడెంట్ అవడం కారణంగా ప్రజలకు అందుబాటులో లేకుండా ఉన్నాను. నా కోసం పశ్చిమ నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పూజలు ప్రార్థనలు చేయడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, కార్పొరేటర్లు, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కెమెరా కొద్దిగా వెనక్కి పెట్టవా? సరిపోదా?
మేలు పడబాక
సార్ అటు రండి సార్.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ.
బీరువా పెట్టండి అక్కడ పక్కన.
ఓకే, వెనక్కి వస్తే ప్రశాంతం.
సార్ కూర్చోండి సార్. అన్న వెనకాల, అన్న వెనకాల.
వెనక్కి వచ్చేయండి.
అచ్చా, మీరు కాంట్రాక్టరా? ఓకే, బాగా చేయండి బాబు. తేడా వస్తే సమస్య వస్తుంది. ముఖ్యంగా నియోజకవర్గంలో నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా గత 2 నెలల నుంచి నాకు చెయ్యి ఫ్రాక్చర్ అవటం మూలాన రాలేకపోయాను. ఆ సందర్భంగా ఎంతోమంది నన్ను వచ్చి కలవడం జరిగింది. ఎంతోమంది చాలా ప్రేయర్స్ చేశారు. టెంపుల్స్లో కానీ, మాస్క్లో కానీ, చర్చెస్లో కానీ అన్నింటిలో కూడా వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తూ, ఈ మనకు 1 year అయిన సందర్భంగా ఒకసారి అన్ని నేను రివ్యూ చేసుకుంటే మనం కొంతవరకు చేయగలిగాం. నాకు ఎమ్మెల్యేగా నేను చేద్దాం అనుకున్నంత వరకు ఇంకా చేయలేదనేది నా ఉద్దేశం, చేయలేకపోయాను అనేది. ఇంకా ఈ నెక్స్ట్ ఇయర్లో బాగా ఇంప్రూవ్ చేసి ప్రజాసేవలో నిమగ్నం అవుదాం. ఈరోజు 43వ డివిజన్లో ముఖ్యంగా డ్రైనేజ్ వర్క్, రెయిన్ వాటర్ని నియంత్రించటం, తర్వాత ఎప్పటికప్పుడు ఎక్కడా కూడా వాటర్ లాగింగ్ అవ్వకుండా చేయటానికి ఈ వర్క్ ఓవరాల్గా అయితే 43, 55, 39, 54, 4 డివిజన్లు కలిపి 7 కోట్ల వరకు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో ఈరోజు శంకుస్థాపన చాలా ఎక్కువ పీరియడ్ దీనికి తప్పకుండా ఈ గారు కూడా చెప్పారు, త్వరగా ఇంకోసారి మళ్ళీ రీఎస్టిమేట్ చేసి, అంటే డబ్బుకు కాదు టైంకి, సంవత్సరం కాకుండా 3-4 నెలల్లో కంప్లీట్ చేయడానికైనా ఆ కాంట్రాక్టర్ గారితో కూడా మాట్లాడి మళ్ళీ సబ్మిట్ చేస్తా అన్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకొని ఇంకా పరిశుభ్రంగా పెట్టుకోవడానికి అవకాశాలు వస్తాయని చెప్పి నా నమ్మకం. ప్రజలు దీంతో పాటు ఇంకేదన్నా కనుక మార్పులు, చేర్పులు, సలహాలు, సందేహాలు ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా మా ఆఫీస్కి తెలియపరచవలసి కోరుకుంటూ సెలవు.
సార్ ఒక్కొక్క డివిజన్కి ఎంత సార్ ఖర్చు పెడుతున్నారు? ఒక్కొక్క డివిజన్కి 4 డివిజన్లు అన్నారు కదా.
అంటే ఒక్క
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని జగన్నాథ రథయాత్ర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈసారి అమరావతి రథయాత్రగా ప్రత్యేకంగా నామకరణం చేయబడిన ఈ ఉత్సవం సితారా గ్రౌండ్స్ నుంచి సీతమ్మవారి పాదాల దాకా విస్తరించనుంది. రథంపై శ్రీ జగన్నాథుడు, సుభద్రమ్మ, బలభద్రుడు అలంకారికంగా ప్రతిష్ఠించబడి భక్తుల కేరింతల నడుమ పురవిహారానికి సిద్ధమయ్యారు. ఈ రథయాత్రలో భాగంగా స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
అమరావతి రథయాత్రగా నామకరణం చేయడం జరుగుతుంది. ఇస్కాన్ విజయవాడ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న 150 మన అమరావతి నగరం గురించి, అదేవిధంగా ఇక్కడ జరిగిన రథయాత్ర గురించి ప్రపంచవ్యాప్తంగా.
ఇస్కాన్ మందిరం అనేది ఇంటర్నేషనల్ అంతర్జాతీయ నగరం కింద గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నారు. వారి ఆశయాలకు తగ్గట్టుగా మా లాగకూడదమ్మా.
కృష్ణా జిల్లా గుడివాడ వ్యవసాయ మార్కెట్ యార్డ్ లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. యార్డు ప్రాంగణంలో పెద్ద ఎత్తున ఖాళీ స్థలాలు, నిరుపయోగంగా గోడౌన్లు, షెడ్లు ఉండడాన్ని గుర్తించారు. రైతులకు అవగాహన కల్పిస్తూ ఎప్పటికప్పుడే భూసార పరీక్షలు నిర్వహించాలని వ్యవసాయ శాఖ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో గుడివాడ వ్యవసాయ market yard committee chairman Chatragadda Ravi, director and Rasheed Baig, కార్యదర్శి బి సౌజన్య, ఏడీఎం నిత్యానందం, వ్యవసాయ శాఖ ఏడిన రామదేవి, కుడియాల గణేష్, మార్కెట్ శాఖ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈ గోడౌన్ అంత స్పేస్ ఇక్కడ ఉంది సార్. మళ్ళీ మనకి పొడిగా
చాలా ఉన్నది.
అదే సార్, ఇక్కడ పార్కింగ్.
ఎందుకు మా ఇక ఎంత ఉంది?
ట్రైనింగ్ నిన్న మొన్న ఇచ్చాము. ల్యాబ్ స్టాఫ్ కూడా కొంతమంది రిక్రూట్ చేశాము. వాళ్ళందరికీ.
కృష్ణా జిల్లా నందివాడ మండలం జనార్దనపురంలో కొంతమంది రైతులకు చెందిన పంట పొలాల్లో AP ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కి చెందిన అధికారులు హై టెన్షన్ లైన్ల టవర్లను అనుమతి లేకుండా నిర్మిస్తున్నారని రైతులు వాపోయారు. ఈ టవర్ల నిర్మాణానికి పర్యావరణ అనుమతులు గాని, మైనింగ్ అనుమతులు గాని, అదే విధంగా జాతీయ రహదారి మీదుగా లైన్ వెళ్ళాలంటే నేషనల్ హైవే అథారిటీ వారు అనుమతి కూడా తీసుకోవాలని, ఎటువంటి అనుమతులు లేకుండా వారు దౌర్జన్యంగా పోలీస్ పికెట్ ఏర్పాటు చేసి మమ్మలను పొలంలోకి రానివ్వకుండా వస్తే అరెస్ట్ చేస్తామంటూ భయపెట్టి పోలీస్ పహారా నీడలో టవర్ల నిర్మాణం ఏర్పాటు చేస్తున్నారని రైతులు తెలిపారు.
గ్రామ పంచాయతీకి నందివాడ మండల తహసీల్దార్ గారు ఏపీ ట్రాన్స్కో వారు రమ్మంటున్నారని చెప్పి 12/4/23 గ్రామ సభ ఏర్పాటు చేశారు. కారణం ఏంటని అడిగితే గ్రామస్తులు రైతులు అడిగితే మీ గ్రామం గుండా 5 టవర్లు వెళ్తున్నాయి, 5 టవర్లకి రైతుల గుండా రైతుల పొలాల్లో వెళ్తున్నాయి, దాని యొక్క పర్మిషన్ కోసం వచ్చామన్నారు. అయ్యా మీరు సర్వే ఎప్పుడు చేశారు? అది వాస్తవంగా అయితే మహేశ్వరం మీదుగా 13 కిలోమీటర్లు వెళ్ళిపోతుంది, కానీ జనార్దనపురం 3 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు పెరుగుతుంది జనార్దనపురం మీదుగా వెళ్తే. కాబట్టి మీరు అటు వెళ్ళొచ్చు కదా అని అడిగితే ఆ వచ్చిన ఏపీ ట్రాన్స్కో తరపున వచ్చిన డిఈ గారు ఈ విషయాలు నాకు ఏమీ తెలియవు, నేను మీకు తెలియజేస్తాను, తర్వాత పంచాయతీ వారికి తెలియజేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళీ 10 రోజుల తర్వాత పంచాయతీ వారికి ఎటువంటి సమాచారం చెప్పాల. జాయింట్ కలెక్టర్ గారు బందరు ఈ రైతులందరినీ కేకేస్తారు, గ్రామస్తుల్ని రైతుల్ని కేకేస్తే వెళ్ళాం, మాకు ఎటువంటి సమాధానం చెప్పలేదంటే మళ్ళీ 26/10/23 మళ్ళీ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ లో కూడా డిఈ గారు ఎటువంటి సమాధానం చెప్పాల. రైతులు అయ్యా అన్యాయం జరుగుతుందని చెప్పి కోర్టుకు వెళ్ళారు. కోర్టులో కూడా డిఈ గారు రైతులకు సమాధానం చెప్పమంటే వాళ్ళు ఇది కోర్టులో ఉంది కాబట్టి మేము సమాధానం చెప్పలేమండి, కోర్టు పర్మిషన్ తీసుకు చెప్తా ఉన్నారు. తర్వాత పనికిరాని కాగితాలు పంపించారు, కానీ అసలైన సమాచారం సర్వేకి సంబంధించి కానీ టవర్స్ సంబంధించి కానీ రో అంటే కారిడార్ గురించి కానీ ఎటువంటి పర్మిషన్ అంటే రైలు గేటు దాటి రైలు దాటి.
నమస్తే, నా పేరు సుధాకర్ రెడ్డి. ఆ రోజున జరిగిన దాంట్లో నేను కూడా ఉన్నాను. మా పొలం కూడా అక్కడ ఉంది. 80-90 మంది పోలీసులు వచ్చి మమ్మల్ని చేలో కూడా వెళ్ళనీయకుండా టవరు నిర్మిస్తానికి బలవంతంగా అలా దీని మీద నడిచారు. పోలీసు కేవలం పోలీసులతోనే నడిచి చేయించారు. మమ్మల్ని ఆర్డీఓ ఆఫీసుకు రమ్మనమని ఈ లోపు వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. మా పోయినసారి ఆర్డీఓ గారి దగ్గర కూడా దీని గురించి మాట్లాడితే దాన్ని ఏమి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు కరెంటు వాళ్ళు. ఇప్పుడు ఇది బలవంతంగా చేస్తున్నారు. దాని మీద తగిన చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
మా ఇప్పుడు టవర్లో లైన్లు వెళ్ళే ఏరియాలో మా పొలం అనేది ఉంది, మా పొలం కూడా ఉన్నది. అనుమతులు ఏమీ లేవు. మామూలుగా ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు కానీ రీసర్వే కొనసాగుతూ ఉంది. సహజంగా రీసర్వేకి రెవెన్యూ అధికారులు పొలంలోకి వస్తే ముందుగా రైతుకు నోటీస్ ఇచ్చి మీ పొలంలోకి వస్తున్నాం, రీసర్వే కోసం వస్తున్నాం అని చెప్పమని ప్రభుత్వం చెప్పింది. అలాగే ఇక్కడ అధికారులు, ఈ ట్రాన్స్కో సంబంధించిన అధికారులు అటువంటి విధానాన్ని ఏమీ అమలు చేయటం అనేది జరగలేదు. అంతేకాకుండా మధ్యలో కొంత పలుకుబడి కలిగినటువంటి ఇద్దరు అధికారులకు సంబంధించినటువంటి పొలాల్లోంచి అట్లా మధ్యలోంచి వెళ్లకుండా అలైన్మెంట్ ను మార్చి ఈ వాళ్ళకి న్యాయం చేయటం జరిగింది తప్ప రైతాంగానికి ఎటువంటి న్యాయం చేయలేదు. అంతేకాకుండా వాళ్ళు వచ్చి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.